నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో కోతుల బెడద రోజురోజుకు తీవ్రమవుతుంది. గత సంవత్సర కాలంగా కోతుల దండు గ్రామంపై దండయాత్ర చేస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లలోకి చొరబడి దొరికిన వస్తువులను ఎత్తుకెళ్తున్నాయని, పిల్లలు ఆరు బయట ఆడుకోవాలంటే భయభ్రాంతులకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వందలాది కోతుల దండు గ్రామంపై దండయాత్ర చేస్తుండడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్ల పైకప్పులు తొలగిస్తున్నాయని, బయట నడుచుకుంటూ వెళ్లే వారిపై దాడులు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి కోతులను బంధించి ఇతర ప్రాంతాలకు తరలించాలని కోరుతున్నారు.
ఒంటి గంట అవుతుంది. అయ్యం ప్రవీణ్ లేచి పటాకులు కాల్చే కానీ పోతలేవు. నేనేమో గులేరు తీసుకొని కలిగినాము. తెలంగాణ నిద్ర పోనిస్తలేవు. మొత్తం డోర్లు నొస్తున్నాయి. చాలా ఇబ్బంది పెడుతుంది. కరెంటు వైర్లు తెంపేసుడు చాలా బాధ అవుతుంది మాకు. కోతులు చేయంగా ఉండలేకపోతున్నాం. పిల్లలను అయితే బయటకు రానిస్తలేవు. చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. ప్రవీణ్ కొడుకులు ఉన్నారు ఇద్దరు, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. ప్రవీణ్ కొడుకులు, మా పిల్లలు ఉంటారు. వస్తుంటే దాదాపు ఒక పదిహేను కోతులు ఎంబడబడ్డాయి. స్పీడ్గా వచ్చేసి గలీలో వచ్చిన, లేకపోతే నాకు చంపేస్తున్నాయి నిన్న. అవి బైక్ మీద వస్తుంటే కూడా ఎంబడబడుతున్నాయి. దయచేసి ఎవరైనా దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఈ వెల్దుర్తి గ్రామంలో కోతుల బెడద చాలా విపరీతంగా ఉంది. ఆ కోతుల వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇంటి పెంకలని పీకేస్తున్నాయి. ఇవాళ మేము తువ్వని వెళ్తే ఎవరు వస్తే వాళ్ళ మీద పడుతున్నాయి. విపరీతంగా న్యూసెన్స్ చేస్తున్నాయి. ఇంట్లో ఏముంటే అవి ఎత్తుకపోతున్నాయి. మర్చిపోయి ఒకవేళ డోర్ కుల్లా పెడితే డోర్లకు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇంట్లో ఏముంటే అవి ఎత్తుకపోతున్నాయి. మొత్తం చిందర వందర వేసేస్తున్నాయి. విపరీతమైనటువంటి నష్టం చేస్తున్నాయి. వాటి వల్ల చిన్నపిల్లలను కరవడము, పెద్దవాళ్ళు కానీ మన క్యారీ బ్యాగ్స్ కానీ మన బ్యాగ్స్ కానీ పట్టుకొని వెళ్తే వాళ్ళ మీద పడి లాక్కోవడము, ఇలాంటి చాలా ఇబ్బంది చేస్తున్నాయి. విపరీతం అంటే మామూలుగా కోతులు లేవు, కొన్ని వందలలో ఉన్నాయి. అవి మొత్తం చాలా న్యూసెన్స్ చేస్తున్నాయి. దానివల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది. వాటిని ఏ విధంగానైనా మన ప్రభుత్వం చర్య తీసుకొని వాటిని నివారించాలని మేము కోరుతున్నాము.
కోతుల నుంచి మాకు బాగా బాధ అవుతున్నది. నీళ్ళు వరకు కలుస్తున్నాయి. ఇవన్నీ ఇళ్ళలో ఉండనిస్తలేవు, పిల్లలను నడవనిస్తలేవు. ఇవి కోతులను పట్టి అడవి ప్రాంతానికి మాకు అవి బాధ కలిగించాలని కోరుతున్నాం. అడవి ప్రాంతానికి తరలించాలి.
వెల్దుర్తి మండలంలోని కోమటిపల్లి కాలనీలో కోతులు విపరీతంగా సంచరిస్తున్నాయి.
అది వాళ్ళ వాళ్ళ వాళ్ళకు
అలాగే కుక్కలు కూడా పిల్లలు బయటకు వెళ్ళకుండా, పెద్దలు కూడా ఏదైనా బయటకు వెళ్ళాలంటే వారు ఎంబడబడి మరీ కరుస్తున్నాయి, చాలా ఇబ్బంది పెడుతున్నాయి. దీనికి సంబంధించిన అధికారులు వెంటనే చర్యలు తీసుకొని, నాయకులు కూడా చర్యలు తీసుకొని వాటిని అడవి ప్రాంతంలో తరలించి మాకు జర కోతుల విముక్తి చేయగలరని మేము కోరుతున్నాము. దయచేసి అధికారులు వెంటనే సంబంధించగలరని కోరుతున్నాము.